జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం Tirupati లోని ఎడ్యుకేషన్ విభాగం ద్వారా విద్యార్థులకు నిర్వహిస్తున్న సంస్కృత సంభాషణ శిబిరం సమాపన కార్యక్రమం శనివారం నిర్వహించారు.
Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో చెలికాని అన్నారావు సభా భవనంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గత పది రోజుల పాటు జరిగినటువంటి సంస్కృత శిబిర ప్రశిక్షణ వర్గ ద్వారా విద్యార్థులకు సంస్కృతంలో ఏ విధంగా మాట్లాడాలి అనే అంశంపైన శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మురుదూరు నరసింహాచార్యులు, సంస్కృత భారతి ప్రచార వరిష్ఠాచార్యులు పాల్గొని సంస్కృత భాష ప్రచార ప్రసారం గురించి చక్కగా వివరించారు. దాని అభివృద్ధికి ఎలా విద్యార్థులు కృషి చేయాలి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా విశ్వవిద్యాలయం యొక్క కులపతి ఆచార్య గుల్లపల్లి శ్రీరామకృష్ణమూర్తి మాట్లాడుతూ, శిక్షణ పొందిన విద్యార్థులు Tirupati నగర వ్యాప్తంగా సంస్కృత శిబిరాలను నిర్వహించి సంస్కృత భాషను అందరికీ ప్రచారాన్ని చేయాల్సిన కర్తవ్యం మనందరిపైన ఉందని వివరించారు. అలాగే శిక్షాశాస్త్ర విభాగ ఆచార్యులు రజనీకాంత్ శుక్లా మాట్లాడుతూ, సంస్కృత భాష సంరక్షణకు ఎంతో మంది కృషి చేయడం వల్ల ఈరోజు వారి యొక్క కృషి ఫలితంగా సంస్కృత విద్యాపీఠం విరాజిల్లుతున్నదని వివరించారు. ఈ కార్యక్రమంలో ఛాత్ర కళ్యాణ సంకాయ ప్రముఖులు సింగరాజు దక్షిణామూర్తి పాల్గొని విద్యార్థులందరూ సంస్కృత భాషను మాట్లాడడం కోసం ఈ శిబిరం నిర్వహించడం జరిగిందని, తద్వారా భవిష్యత్తులో మీరందరూ సంస్కృతంలోనే మాట్లాడాలని సూచించారు. సహ సంయోజకులుగా doctor A Shekhar Reddy, doctor Alok Mandal వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం యొక్క అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.